వ్యాస పూర్ణిమ గురు పూజోత్సవ దినం సందర్భంగా సత్రంపాడు బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో సమాజ president Ramachandrudu Hariprasad, secretary Goparaju Indiradevi, vice president Burra Venkatalakshmi Narasimhamurthy, Kaja Shyamala Rajarajeshwari, Burra Venkata Srilakshmi, Ponangi Phani తదితరుల పర్యవేక్షణలో ఏలూరు పట్టణ ప్రముఖులు జ్యోతిష విశారద జ్యోతిష్ మార్తాండ, ప్రముఖ ప్రవచనకర్త బ్రహ్మశ్రీ హరి శ్రీనివాస్ శాస్త్రి జ్యోతిర్విద్యా సరస్వతి బిరుదును ప్రదానం చేస్తూ సన్మానించారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ గురు పౌర్ణమి పూట జ్ఞాన ప్రదాత అయిన బ్రహ్మశ్రీ హరి శ్రీనివాస్ శాస్త్రిని సన్మానించుకోవడం అదృష్టంగా భావిస్తున్నామని అన్నారు. గురు పూజ చేసి చంద్రుని గోల్పోవు గాని చందంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో సంతోషదాయకంగా ఉందని, ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహించేలా భగవంతుడు ఆశీర్వదించాలని బ్రాహ్మణ సేవా సంఘ సభ్యులు కోరారు.
పొందారు. ముందుకు వచ్చాము. సో ఇప్పుడు బ్రహ్మ తర్వాత జ్యోతిష్యంలో ఇంకా ఆయన ఎలాగో తిరుగులేని మనిషి. మనం ఈరోజు సన్మానం చేసుకోవడం అనేది ఇందాక ఒక ఆయన చెప్పి మళ్ళా రాబోయే సంవత్సరాల్లో కూడా మంచిగా
20 ఏళ్ల క్రితం నేను చూశాను కానీ గుర్తున్నానో లేదో, వాళ్ళ ఆయన ముందు ఇలా మాట్లాడుతున్నానంటే అందుకే వచ్చానేమో అనిపించింది సార్ నాకు. ఆలకరించి కూడా కొంచెం బాగుండదు.
ఆయన్ని మన గురువు గారుగా చూసుకుంటూ, అంతేకాకుండా ఈ బ్రహ్మశ్రీ హరి శ్రీనివాస శాస్త్రి గారు
ఇవి పిల్లలలో ఉన్నటువంటి గమనించాలి. కాబట్టి నేను ఇంకా సమాధానం చెప్పవలసిన పని లేకుండా ఇలా నడుస్తుంది. ఒకనాడు
పూర్ణ గారితో కోనసీమలోని అవిడి గ్రామంలో అంగరంగ వైభవంగా జరిగింది. హయగ్రీవ్ అనే కుమారుడు 210 ఉగాది పంచాంగ శ్రవణాలు చేశారు.
నారికేళపు తరుల కురులు నాట్యము చేయ.
శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు కూడా నా అనుభవాలను కొంచెం పంచుకోవాలనేటువంటి కోరిక ఈ సందర్భంగా. నాకు మొట్టమొదట బాల్యమునందు, బాల్యం అంటే చాలా చిన్నతనం, 3 సంవత్సరాలు నుండి ఇంచుమించుగా 10 సంవత్సరములు వచ్చేంత వరకు కూడా నిత్యము సాయం సమయం వేళ చక్కగా గోరుముద్దలు పెడుతూ గజేంద్ర మోక్షాన్ని, ఇంకా భాగవతంలో ఉన్న పద్యాలను నా చేత చెప్పిస్తూ చిన్నతనం నుండి ఎక్కడైనా ఏదైనా జరుగుతుంటే, ఇప్పుడు చిన్నపిల్లలు చూస్తుంటే నాకు అదే ముద్దు వస్తుంది. వాళ్ళు సభలోకి ఎక్కి ఏమైనా నాలుగు పద్యాలు చెప్తుంటే వారిలో నన్ను నేను చూసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఇప్పుడు చిన్నతనం రావాలంటే రాదు కదా, పెద్దవారంటే భయం ఉంటుంది. అందులో నేను ఐదవ సంతానం మా ఇంట్లో, ఆరుగురు మొత్తం మా నాన్నగారికి. అందుకని ఆవిడ చెప్తుంటే అత్యంత భక్తి శ్రద్ధలు అనేటువంటి వయసు కాదు, భక్తి అంటే ఏమిటో తెలియదు, శ్రద్ధ అంటే ఏమిటో తెలియదు, కానీ భయం అంటే తెలిసేది. కాబట్టి భయంతో, భక్తి అంటే తర్వాత సంగతి, ముందు భయంతో నేర్చుకోవడం. వచ్చిన తరువాత మనం ఎందులోనికైతే ప్రయాణం చేస్తున్నామో ఆ రహదారే మనకి తీసుకువెడుతుంది. అలా తరువాత నాకు తెలియదు, కానీ నేను చెప్పక మానను, ఊహ తెలియదు, చిన్నతనం, నాన్నగారు పక్కన పడుకుంటే రామాయణం చెప్పండి అంటుండేవాడిని. ఆయన ఏవో 4-3 ఘట్టాలు చెప్తూ ఉండేవారు. అలా కాసేపు నిద్రపోతూ ఉండేవారు. ఎందుకు అడగాలి అనేటువంటిది నేను ఇప్పటికి కూడా చాలాసార్లు ఆలోచించుకుంటూ ఉంటాను. ఎక్కడైనా చూచానా, లేకపోతే ఇది ఎలా జరిగిందా ఏమిటి అనేటువంటిది నాలో నేను అనేక సార్లు ఆలోచించుకుంటూ ఉండేవాడిని. ఇప్పటికి కూడా ఆలోచించుకుంటూ ఉంటాను. అన్వేషణ ఈ విధంగా సాగుతూ ఉండేది. సరే, యుక్త వయస్సు వచ్చింది మనందరికీ. 1989వ సంవత్సరం ఏలూరులో ఉన్న వారందరూ, ముఖ్యంగా ఇక్కడ ఉన్నవారు అందరికీ గుర్తుంటుంది. జూలై నెలలో భయంకరమైనటువంటి వరదలు వచ్చాయి. మరి యేసు ముహూర్తాన్ని ఒకసారి నాకు మా నాన్నగారంటే నాకే కాదు మా బంధువులకు కూడా భయమే. ఇవాళంటే ఎవరికి భయాలు ఉండట్లేదు, కానీ అంత భయభక్తులు. ఆయన పాఠం చెప్తూ ఉండేవారు, జ్యోతిష్ శాస్త్రం చెబుతుంటే నేను ఆయన చెబుతూ ఉన్న పాయింట్ని రాస్తూ ఉండమనేవారు, రాస్తూ ఉండేవారు. ఆడుకోవాలని కుతూహలం, ఇక్కడ కదలకుండా.
వేదమే వేదమై ఘోషించు గోదారి చెంగావి కోకైన బంగారు సీమ కదలీవనపు పమిట ఎదపైన కదలాడ నారికేళపు తరుల కురులు నాట్యము చేయ వరి సిరుల వయ్యారి నడుము ఊయలలుగా ఘన జటల నాదాలు గజ్జెలందెలు కాగా నర్తించు సురభామ ఈ కోనసీమ పవిత్ర గోదావరి చెంగావి చీరవలే చుట్టుకుని ఉన్న సస్యశ్యామల వేదభూమి అయిన కోనసీమలోని అవిడి అనే గ్రామంలో సరస్వతీ పుత్రులు, జ్యోతిష్య శాస్త్ర పండితులు, న్యాయశాస్త్ర పట్టభద్రులు మరియు కళాశాల ఉపన్యాసకులు అయిన బ్రహ్మశ్రీ హరి సోమేశ్వరరావు సుబ్బలక్ష్మి పుణ్య దంపతులకు బ్రహ్మశ్రీ శ్రీనివాస శాస్త్రి గారు జన్మించారు. అది విరోధీకృతనామ సంవత్సరంలో ఆశ్వయుజ మాస దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలలోని శుద్ధ సప్తమి మరియు నవరాత్రులలో సరస్వతీ మాతను కొలిచే మూలా నక్షత్రం రోజు కావడం విశేషం.